హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఆముదం పాలతో కమ్మనైన వంకాయ కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా పావు కిలో వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పులో ఆముదాలను తీసుకోవాలి. శుభ్రంగా చేసి పెట్టుకున్న ఆముదాలను తీసుకోవాలి. తర్వాత కడిగిన వంకాయలను పక్కన పెట్టుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత వంకాయల్ని నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని ఆ నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే వంకాయలు నల్లగా కాకుండా ఉంటాయి కదండి, అందుకని ఈ విధంగా వంకాయలన్నీ కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిసేపు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చికరివేపాకు కూడా వేసుకొని పోపునంతా మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను 2 ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసి వేసాను. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఈ ఉల్లిపాయలంతా దోరగా వేగే వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకుంటూ దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఆముదం పాలతో వంకాయ కూర పూర్వం మన అమ్మమ్మలు నానమ్మలు చేసేవారంటండి. ఇప్పుడైతే ఎవరు చేయరేమో నాకు తెలిసి. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు అన్నిటినీ కలుపుకుంటూ కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ అయిపోయింది. టమాటాలన్నీ బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి పసుపు అంతా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఆముదాలంటే మనకు చర్మ సౌందర్యానికి బాగా మంచిదండి. ఇప్పుడు టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ బాగా మగ్గిపోయాయి కదా, ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. వంకాయలు మొత్తము వేసుకున్న తర్వాత వంకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలండి.
వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మొత్తము బాగా కలుపుకోవాలి. ఆముదాల వలన జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుంది, మలబద్ధకం సమస్య కూడా రాకుండా ఉంటుందండి. వంకాయలు ఇలా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ వంకాయలన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని దీనిపైన ఒక మూత ఉంచి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాలు అయిపోయింది కదండి. ఒకసారి మూత తీసి వంకాయలన్నిటినీ మళ్ళీ బాగా కలుపుకుందాము. ఇందాక ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పు అంతా వంకాయలకు పట్టి బాగా కర్రీ టేస్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత ఉంచుకొని 10 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇవి మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం తీసి పెట్టుకున్న ఆముదాలను పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఈ పేస్ట్ని ఒక బౌల్లో వేసుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఈ పేస్ట్ని అంతా నీళ్ళల్లో కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు ఆముదం పాలు రెడీ అవుతాయి. ఆముదాలు కదా, బాగా జిడ్డుగా ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి పిప్పి లేదా పొట్టు అంటారు కదా, అది వచ్చేంత వరకు బాగా కలుపుకొని తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని వడబోసుకోవాలి. వడబోసుకున్నప్పుడు ఆ పిప్పి పైనే ఉండిపోయి కింద మనకు వంకాయ కూరకు కావాల్సిన ఆముదం పాలు రెడీ అవుతాయండి. చూడండి, పిప్పి అంతా తీస్తే అడుగున తెల్లటి ఆముదం పాలు రెడీ అయిపోయాయి. తర్వాత మనము వంకాయలు ఉడికాయేమో చూద్దాము. 10 మినిట్స్ అయింది కదా, ఇవి బాగా మగ్గిపోయాయండి. ముక్క బాగా మెత్తబడింది. ఇవి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఇందులో 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇందాక మనము 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు 1 టీ స్పూన్ కారం వేసుకొని ఆ కారం అంతా ముక్కలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కారం అంతా ముక్కలకు బాగా పట్టేసింది కదండి. ఇందులో మనము ప్రిపేర్ చేసుకున్న ఆముదం పాలని పోసుకోవాలి. ఇలాగా కర్రీ మొత్తంలో ఆముదం పాలు పోసుకోవాలి. పోసుకొని మళ్ళీ కర్రీ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇది గ్రేవీ కర్రీ కాబట్టి గుజ్జుగా వస్తే బాగుంటుంది కదా. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని దీనిపైన మూత ఉంచుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. 10 మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు వంకాయలు మొత్తము ఆముదం పాలల్లో బాగా ఉడికి కర్రీ చాలా రుచిగా వస్తుంది. బాగా చిక్కగా దగ్గరకు వచ్చేసింది కదండి. ఇప్పుడు ఇందులో మనము 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము.
4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి పెట్టుకున్నానండి, దాన్ని కూడా ఇందులో వేసాను. 2 టీ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసాను. ఇప్పుడు ఈ కూరనంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందామండి. ఎందుకంటే ఇందులో ఎండు కొబ్బరి, ధనియాల పొడి, వెల్లుల్లి వేసాం కదా, ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టి కర్రీ చాలా రుచిగా ఉంటుంది. చివరగా కొద్దిగా పచ్చి కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుంటే మనకు ఆముదం పాలతో కమ్మనైన వంకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇట్లాంటి కూరలు మనకు ఏ 5 స్టార్ రెస్టారెంట్లలో, హోటల్స్లో కూడా దొరకవు. చాలా రుచిగా ఉంది మన అమ్మమ్మల కాలం నాటి, నానమ్మల కాలం నాటి కూర. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని మనము బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ వంకాయ కూర రైస్లోకి, రోటీస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.